మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
గుండె నిండా గుడి గంటలు సీరియల్ నేటి ఎపిసోడ్లో అనూహ్య మలుపులు చోటు చేసుకున్నాయి. రోహిణి చింటు కోసం పడే ఆవేదన, మీనాను ఇంటి నుండి దూరం చేయడానికి ఆమె వేసిన ప్లాన్ ఆసక్తికరంగా మారాయి. మీనా బయటకు వెళ్లడంపై బాలుకు అనుమానం కలగడం కథనానికి మరింత ఉత్కంఠను జోడించింది. గుండె నిండా గుడి గంటలు సీరియల్ ఈరోజు ఎపిసోడ్లో చింటు అమ్మ అంటూ హాల్లోకి రావడంతో దగ్గరికి తీసుకుని రోహిణి ఏడుస్తుంది. నువ్వు మా అత్తవి కాదుగా, మా అమ్మవేగా అని చింటు అంటే, అవునురా, నువ్వు నా కన్న కొడుకువే, నా బంగారం అని రోహిణి అంటుంది. ఆ మాటలన్నీ విన్న మనోజ్, మీనా, బాలు నిలదీస్తారు. అదంతా కలగంటుంది రోహిణి. లేచి వెళ్లి చింటుని చూస్తుంది. చింటు పక్కన మీనా పడుకుని ఉంటుంది. నీకు తల్లిగా ప్రేమ పంచలేదురా అని రోహిణి బాధపడుతుంది. ఇంతలో చింటు అమ్మ అంటూ లేస్తే మీనా ఓదారుస్తుంది. కనీసం మీనా ఉన్న స్థానంలో కూడా నేను లేకుండా పోయాను, క్షమించు నాన్న అని రోహిణి అనుకుంటుంది. మరుసటి రోజు ఉదయం జరిగినదంతా తన ఫ్రెండ్ విద్యకు చెబుతుంది రోహిణి. చింటు నీ గొంతు గుర్తుపడితే చాలా పెద్ద సమస్య అవుతుంది అని విద్య అంటే, నాకు దినదినగండంగా ఉంది, బాలు, మీనా వాడితోనే ఉంటున్నారు అని రోహిణి అంటుంది. మీనా వాళ్లకు చింటు నిజం చెబితే నీ బతుకు బజారుపాలు అవుతుందని విద్య అంటుంది. మా అమ్మ కొడుకును బయటకు పంపించాలంటే మీనాను బయటకు పంపించాలి, దానికి నా దగ్గర ఓ ప్లాన్ ఉందని విద్యకు చెబుతుంది రోహిణి. మరోవైపు చింటుకి మీనా ఇడ్లీ తినిపిస్తుంటుంది. ఇంతలో రోహిణి వచ్చి ఫీల్ అవుతుంది. చింటుకి టిఫిన్ చేయించి మీనా వెళ్ళిపోతుంది. నేను చేయాల్సిన పనులన్నీ మీనా చేస్తుందేంటి అని తల్లిని అంటుంది రోహిణి. మీనా ప్రేమతో చేస్తుంది అని రోహిణి తల్లి సుగుణ చెబుతుంది. మరోవైపు మీనాకు విద్య కాల్ చేసి తాను రోహిణి ఫ్రెండ్ అని పరిచయం చేసుకుంటుంది. మా అపార్ట్మెంట్లో పూలు కట్టే పోటీ ఉంది. నీమీద నమ్మకంతో నా పేరు ఇచ్చాను. నువ్వు నాకు పూలు కట్టడం నేర్పించు అని బతిమిలాడుతుంది విద్య. ముందు ఒప్పుకోని మీనా తర్వాత ఒప్పుకుంటుంది. తర్వాత విద్య విషయానికి చెప్పి బయటకు వెళ్తున్నట్లు బాలుకు చెబుతుంది మీనా. ఎప్పుడు చేయని అమ్మాయి కాల్ చేయడం ఏంటి? నాకు అనుమానంగా ఉంది. తన మొహాన్ని చూసావా, కన్నాలు వేసుకున్నట్లు ఉంటుంది. పైగా పార్లరమ్మకు సంబంధించిన వాళ్లను అస్సలు నమ్మలేం. నువ్వు అడ్రస్ పంపించు, నేను చెప్పిన వెంటనే రావాలి. ఎందుకంటే నువ్వు నా బుజ్జి పూలగంపవి కదా అని బాలు అంటాడు. మరోవైపు మీనా వంట వల్ల ఎక్కువ తినడంతో ఆయాసంగా ఉందని రవి అంటాడు. నువ్వు రెస్టారెంట్ స్టార్ట్ చేస్తే మీనాను చెఫ్గా పెట్టుకో అని శృతి అంటుంది. నేను పనికిరానా అని రవి అంటాడు. ఏ పని చేతకాని మీ మనోజే పెద్ద బిజినెస్ మ్యాన్లా పోజులు కొడుతున్నాడు. నువ్వు రెస్టారెంట్ ఓనర్లా ఉండాలి అని శృతి అంటుంది. ఇంతలో రోహిణి వచ్చి లేట్ అయిందా, ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుందిగా అని చెప్పి రవి, శృతి త్వరగా వెళ్లిపోయేలా చేస్తుంది. తర్వాత సత్యం, ప్రభావతిని బయటకు పంపించాలిగా అని అనుకుంటుంది రోహిణి. మీనా లేదని అరిచిన ప్రభావతి తన కాఫీ తనే పెట్టుకుంటానంటూ కిచెన్లోకి వెళ్తుంది. ప్రభావతి దగ్గరికి వెళ్లిన రోహిణి వచ్చిన పెద్దావిడ వాళ్లు ఇంకా ఉన్నారు, చూస్తుంటే మరో వారం ఉండేలా ఉన్నారు అని రోహిణి అంటుంది. దాంతో చెప్తా వాళ్ల సంగతి అని ప్రభావతి వెళ్తుంటే రోహిణి ఆపుతుంది.
మీ గౌరవం నిలబడాలంటే ఆగండి అని రోహిణి చెబుతుంది. తీసుకొచ్చింది బాలు కదా, మీరు పంపించారంటే మళ్లీ తీసుకొస్తాడు. వాళ్లను బయటకు పంపించడానికి నా దగ్గర ఓ ఐడియా ఉంది. ఇంట్లో ఎవరు లేకుంటే ఇంటికి వచ్చినవారు ఇబ్బందిగా ఫీల్ అయి వెళ్ళిపోతారు. అందరూ వెళ్ళాక నేనుండి వాళ్లతో మాట్లాడి పంపిస్తాను. ముందు మావయ్య మీరు బయటకు వెళ్ళండి అని రోహిణి ఐడియా చెబుతుంది. సత్యం దగ్గరికి వెళ్ళి మనం బయటకు వెళ్దామని అంటే ఎక్కడికి అని అడుగుతాడు. మనోజ్ బిజినెస్ స్టార్ట్ చేస్తే గుడికి వస్తానని మొక్కుకుందని రోహిణి చెబుతుంది. ఇంతలో బాలు వస్తే సత్యం గుడి విషయానికి చెబుతాడు. ట్రిప్ ఉంది, అయ్యాక వచ్చి తీసుకెళ్తా అని బాలు అంటే మనమే వెళ్దామని ప్రభావతి అంటుంది. ఉన్నట్టుండి మొక్కు ఏంటి, ఏదో తేడా కొడుతుందే అని బాలు అనుమానిస్తాడు. ప్రభావతి ఏదోటి అంటుంది. సరే గుడికి వెళ్ళి త్వరగా జ్ఞానం రావాలని మొక్కుకో అని పైకి వెళ్ళిపోతాడు బాలు. అక్కడితో నేటి గుండె నిండా గుడిగంటలు సీరియల్ ఎపిసోడ్ ముగుస్తుంది. రోహిణి తన ప్లాన్లో సక్సెస్ అవుతుందా? మీనాపై బాలు అనుమానం నిజమవుతుందా? చింటు ప్రేమను రోహిణి ఎలా గెలుచుకుంటుంది? ఈ ఉత్కంఠ భరితమైన ఎపిసోడ్ను మిస్ అవ్వకుండా చూడండి.